నమస్తే అండి, నేను మీ Bhavani Kusuma. నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. అందరం బాగుండాలని ఆ భగవంతుడిని వేడుకుంటూ ఈరోజు కూడాను ఒక చిన్న స్టోరీ చెప్పుకుందామండి. చెప్పుకునే ముందు నిన్న చేసిన నేను ఒక పొరపాటుకి మీకు సారీ అని చెప్పానుగా. పార్థ గారు డౌట్ వచ్చింది, ఎందుకు చెప్తున్నారు నాకు అర్థం కాలేదు అని. నేను కామెంట్ పెట్టాను, చూసారో లేదో. రెండు గంటలకు నా వీడియో పెడతాను కదండి, వీడియో పెట్టాను కానీ అది పబ్లిక్లోకి పెట్టాను, కానీ ఎంటర్ అవ్వకముందే నేను పక్కకు పెట్టేశాను ఫోన్ని. అది ప్రైవేట్లోనే ఉండిపోయింది. త్రీ థర్టీకి చూసుకున్నాను. ఈ లోపల మీ అందరికీ కామెంట్స్ పెట్టడం, లైకులు పెట్టడం వీటిలో పడిపోయి దాన్ని చూసుకోలేదు. త్రీ థర్టీకి చూస్తే ప్రైవేట్లోనే ఉంది. కాబట్టి పొరపాట్లనే అందరూ చేస్తుంటారు. నేను అందుకనే అందరికీ చెప్పే నేనే పొరపాటు చేస్తున్నాను అన్నట్లుగా సబ్స్క్రైబర్స్ అడిగారు, అమ్మ టైం మార్చారా మీరు అని. లేదమ్మా, పబ్లిక్లో పెట్టకుండా ప్రైవేట్లోనే ఉంచేసి నేను, పొరపాటు అయిపోయింది అని చెప్పాను నేను. ఇదండి విషయం. ఇక ఈరోజు స్టోరీలోకి వెళ్తే, పదకొండు రోజులుగా ఇంటి నిండా జనాలతో సందడితోటి ఉన్న ఇల్లు ఒక్కసారిగా ఏ శబ్దం లేకుండా సైలెంట్గా అయిపోయింది. కారణం ఏంటి అంటే, రంగారావు సావిత్రి ఇద్దరు భార్యాభర్తలు. మా ఆయన గవర్నమెంట్ జాబ్ చేస్తూ రిటైర్ అయిపోయి ఒక నాలుగేళ్ళు అయిపోయింది. అతనికి ఆస్తులు బాగానే ఉన్నాయి, ఇద్దరు పిల్లలు, పెద్ద ఇల్లు కట్టించాడు ఆయన. జాబ్ చేస్తూ గవర్నమెంట్ జాబ్లో ఉన్నాడు, ఆస్తిపాస్తులు ఉన్నాయి, పెద్ద ఇల్లు కట్టించాడు. ఆ లంకంత ఇంట్లో ఇంటి నిండా పిల్లలతోటి అంత కళ్ళకళ్ళాడుతూ ఉన్న ఇల్లు ఒక్కసారిగా ఈ జనాలతోటి, కార్యాలతోటి, వీటితోటి అందరూ ఎవరి పాటికి వాళ్ళు వెళ్ళిపోయారు వీలునామాలు తీసుకొని. అంటే ఆయన తండ్రి చనిపోయే ముందే రాసి పెట్టిన వీలునామాలు చేతికి తీసుకొని, ఆహా మనకు రాసిచ్చిన ఆస్తి మనకు వచ్చేసింది కదా అంటూ సంతోషంగా ఎవరి పాటికి వాళ్ళు వెళ్ళిపోయారు. ఇక అంత ఇల్లు నిశ్శబ్దం అయిపోయింది. ఒక్కసారిగా ఇల్లు చూసుకొని ఇంత పెద్ద ఇంట్లో నేను ఒక్కదాన్నే ఉండాలా అని ఆ మనసులో ఒక రకమైన బాధ అన్నమాట. అంటే ఒంటరితనం, భర్త లేని, పిల్లలు పట్టించుకోకుండా వెళ్ళిపోయారు, ఇన్ని బాధలు తాము ఉండే సమయంలో పోస్ట్ మ్యాన్ వస్తాడు. పోస్ట్ మ్యాన్ వచ్చి పోస్ట్ అని ఇస్తాడు. ఇప్పుడు ఎవరబ్బా పోస్ట్ ఇచ్చేది అని అడ్రస్ చూస్తే తన భర్త పేరే ఉంటుంది, రంగారావు అని. ఆయన చనిపోయారు కదా, నాకు లెటర్ ఎందుకు రాస్తారు అనుకొని ఆమె లెటర్ తీసి చూసింది. సావిత్రి, ఆశ్చర్యపోతావని నాకు తెలుసు, నువ్వు నాకు పిల్లల గురించి తెలుసు కాబట్టి నీకు ఈ లెటర్ రాస్తున్నాను. పిల్లలు పెద్దోళ్ళు అయ్యారు, పిల్లలు నన్ను చూడలేదే అని నువ్వు ఆలోచించవద్దు. వాళ్ళకి పెళ్ళిళ్ళు అయ్యాయి, ప్రయారిటీస్ ఎక్కువ ఉంటాయి. ఈరోజు నీ గురించి పట్టించుకోవాలంటే నీ గురించి పట్టించుకుంటారా, లేకపోతే వాళ్ళ భార్యలు చెప్పేదానికి సమర్థించగలరా, వాళ్ళ పిల్లల్ని చూసుకుంటారా? కాబట్టి నేను ఇందులో ప్రతి ఒక్కటి రాస్తున్నాను వివరంగా. ఆర్థికంగా లేని స్త్రీ ఎంత కష్టాలు పడుతుందో నాకు తెలుసు. నా కొలీగ్స్ ఉన్నారు, నా చుట్టుపక్కల జనాలు, మగాళ్ళ భార్యలను చూస్తున్నాను, భర్త పోయాక వాళ్ళు ఎన్ని కష్టాలు పడ్డారు, బ్యాంకుల చుట్టూ తిరగడము, ఇవన్నిటికీ కూడా నేను అస్తంతాను పిల్లలకి ఏమి రాయలేదు. వాళ్ళు బ్రతకడానికి బాగా చదివించాను, వాళ్ళ జాబులు వాళ్ళకు ఉన్నాయి కాబట్టి వాళ్ళు ఒకవేళ ఇట్లా చేశారు అని నిన్నేమన్నా అంటారేమో, ఏం పర్వాలేదు, ఆస్తి ఈ డబ్బు అంతా కూడాను నీ పేరుతోనే పెట్టాను, నీ పేరుతోనే ఉంచుకో. నా శిష్యుడు ఉన్నారు, అతను ఆ బ్యాంకుకి మేనేజర్గా వచ్చున్నాడు, నువ్వు అతన్ని పోయి కలువు, అతనికి అన్ని వివరాలు చెప్పున్నాను నేను, ఆయన దగ్గరకు పోయి కలువు, అప్పుడు నీకు బ్యాంక్ వివరాలన్నీ ఇస్తాడు. నీకు బిల్లు రాసి పెట్టాను కదా, అది దేవుడి రూమ్లో పలానా దగ్గర పెట్టాను అని ఆ లెటర్లు అంతా రాస్తాడనమాట. రాసి ఆ లెటర్లో ఆయన ఏం చెప్తాడంటే, నీకు ఆర్థికంగా నీకు ఏ బాధ లేదు కాబట్టి చేతి నిండా డబ్బు ఉంది, ఉండడానికి ఇల్లు ఉంది, చేసుకోవడానికి శక్తి ఉంది. ఈరోజు పిల్లలు నన్ను తీసుకుపోలేదని దిగులు పడతావేమో, ఈరోజు తీసుకుపోయినా కూడాను నువ్వు వాళ్ళకి భారం కాదు, నీకు వాళ్ళు భారం అవుతారు. ఎందుకంటే వాళ్ళు ఆఫీస్కి వెళ్ళిపోతారు, భార్యాభర్త ఇద్దరు, పిల్లల్ని ఇంటిని నీకు ఒప్పించేసి వెళ్ళిపోతారు. ఈ వయసులో నీకు ఆ బాధ్యతలు భారాలు అవసరమా? వండి వాళ్ళందరికీ పెట్టడము నీకు అంత శక్తి ఉందా? కాబట్టి ఆ శక్తి ఏదో నువ్వే నీ చేత్తో వండుకొని తిను. వీలైతే ఖాళీ సమయాల్లో ఇరుగు పొరుగు పిల్లలందరికీ చదువు చెప్పు కాస్త. తర్వాత ఆర్థికంగా వెనుకబడిన వాళ్ళు ఉంటారు, ఫీజుల కోసం కానీ బట్టలు కానీ ఏదైనా సరే వాళ్ళకి సహాయం చెయ్యి. నీ మనసుకి ఎలా నచ్చద్దు, ఎలా సంతోషంగా ఉండగలవో ఆ సంతోషాలన్నీ నిర్వర్తించు. ఎందుకంటే మన చేతిలో ఉన్నంత వరకే మనం ఏదైనా చేయగలం. కాబట్టి నీకు కావలసినంత స్వాతంత్రం వచ్చింది, నువ్వు చాలా అదృష్టవంతురాలు. ఎందుకంటే నేను ముందుగానే ఆలోచించాను నా బిడ్డల గురించి, నాకు పిల్లలు ఎలాంటి వాళ్ళు నాకు తెలుసు. కాబట్టి ఈ వయసులో నువ్వు వాళ్ళ దగ్గర పోయి చేయి చాచే అవసరం లేకుండా ఒకప్పటికి నీ దగ్గరికే వాళ్ళు వచ్చేటట్టుగా నేను ఆస్తంతా నీ పేరుతో నేను రాశాను అని అన్ని వివరాలన్నీ చెప్పి, నువ్వు ఎక్కువ ఆలోచించుకోకుండా శక్తి ఉన్నంత వరకు ఎవరి ముందో ఎవరు వెనుకో ఎవరికి తెలుసు, కానీ ఎవరికైనా ఉపయోగపడద్దు అన్నట్టుగానే రాశాను నేను బిల్లు. ఎవరు ముందు పోయినా కానీ ఇంకొకరు దాంతో ఉన్నంతకాలం బ్రతికేటట్టుగా రాశాను. ఈరోజు నేను ముందు పోయాను కాబట్టి అది నీకు వచ్చింది అని ఆయన అన్ని వివరాలు రాసి, ఇక పిల్లల గురించి పట్టించుకోకు, వాళ్ళకి ప్రయారిటీస్ ఎక్కువ ఉంటాయి, వాళ్ళ భార్య భార్యని సంతోష పెట్టాలి, తర్వాత నీకు మనసు నొచ్చుకోకుండా నిన్ను చూడాలి, ఇన్ని రకాలుగా వాళ్ళు బాధపడకుండా నీ పాటికి నువ్వు ఉండు, ఆ తర్వాత ఈ దేవుడు ఎలా పెడితే అలా జరిగిపోద్ది అని ఆయన అన్ని వివరంగా రాశాడు. ఇంత ధైర్యాన్ని ఇచ్చాడు చనిపోయి కూడాను. ఇప్పుడు నలభై ఏళ్ల క్రితం పెళ్ళయింది మాకు.
ఇంత ముందుగా ఆలోచనతోటి ఇంత పనిచేశాడు ఆయన చనిపోయి కూడాను అనుకొని ఒకసారిగా మనసులో ఒక పక్క సంతోషం, ఒక పక్క దుఃఖంతో ఆమె ఆలోచించుకొని చెప్పాడు, జీవితం అంటే ఎప్పుడూ ఉంటుంది ఒడిదుడుకులు అనేది చిన్న వయసు నుంచి ఉంటుంది. ఊహ తెలిసినప్పటి నుంచి మనం బడిలోకి వెళ్ళినప్పటి నుంచి కూడా ఒడిదుడుకులు ఏ రకంగానూ ఉంటాయి. అవన్నీ అధిగమించుకుంటూ పోతుంటూనే జీవితం. ఇప్పుడు కూడా నువ్వు ఎలా చేయాలో అలా నేను లెటర్లో రాసినట్టుగా నీ మనసుకు నచ్చినట్టుగా నువ్వు నడుచుకో అని ఆయన అన్ని వివరంగా రాస్తాడు. ఆ భర్త మాటలు కాస్త ధైర్యం తెచ్చుకుని అన్నీ ఆలోచించుకుంటుంది, నిజమే కదా, ఈ వయసులో ఇప్పుడు పోయి అక్కడ ఉంటే కష్టమే కదా ఎవరికైనా. ఇప్పుడు ఆడపిల్ల ఇంటికి పోయి, నిన్నటి స్టోరీలు అయితే ఆడపిల్ల ఇంటికి పోతే నాలుగు రోజులు పది రోజులు ఉండాలని వచ్చేసిన ఆమె నాలుగు రోజులకే వచ్చేసింది. ఎందుకంటారు? ఒక రోజు రెండు రోజులే, మూడో రోజులో వాళ్ళకి అంత గౌరవం దక్కదు. ఆడపిల్ల ఇంటికి పోతే పరాయి ఇంటికి పోయినట్టు అనిపిస్తుంది అల్లుడు కూతురు ముందు. ఇక కొడుకు కోడలు అంటారా, వాళ్ళకి బరువు కానీ లేకపోతే పని మనిషిగా కానీ బ్రతకాల్సి వస్తుంది. అది కొంతమంది ఇట్లా కంబైన్డ్గా ఉండేవాళ్ళు అనుకోవచ్చు, బాధ్యత అనుకుంటారు. బాధ్యత అయితే భారంగా ఉండదండి ఎవరికైనా కూడా. ఇష్టంగా చేసే పని కష్టమే ఉండదు. అదే గనక కష్టంగా తప్పదు నాకు అని శిక్ష వేసుకుంటూ వాళ్ళకి వాళ్ళే వేసుకుంటూ ఒక పని చేస్తున్నారు అంటే అది చాలా నరకం. అది ఇప్పుడు మేము ఉన్నాము, నా కొడుకు కోడలు నేను ఉన్నాము. నేను నాకు ఇష్టంగా నేను చేస్తాను వంట, కాబట్టి నాకు భారం అనిపించదు. నాకు బాగలేకపోయినా కూడా నేను వంట చెయ్యాలా తప్పదు అన్నట్టుగా ఉందనుకోండి, అప్పుడు నాకు భారం వేస్తుందా లేదా? లేదు, వంట చేసేది నువ్వే కదా, నువ్వే చెయ్యి అన్న కోడలు అన్నప్పుడు నాకు బాధేస్తుంది కదా. కాబట్టి మనం ఇష్టంగా చేసే పని ఏదైనా మనకు భారం అనిపించదు. ఒకరికి తప్పక బానిసలమై చేసేటప్పుడు అది బాధే అనిపిస్తుంది. కాబట్టి ఈయన అంత ముందుగా ఆలోచించుకొని నీ చేత్తో నువ్వే వండుకొని తిను, ఇట్లా సహాయం అందరికి చెయ్యి అని చెప్పాడు. ఇక నిన్న కథకి ఒకరు ముందు పోతే ఇట్లా పిల్లల దగ్గర లేకపోతే ఎట్లా అని సందేహం వస్తుందేమో. పిల్లలు లేని వాళ్ళు చాలామంది ఉన్నారండి నాకు తెలిసి. నేను చిన్నప్పుడు ఒక పెద్ద ఆవిడని చూస్తున్నాను, డాక్టరు భార్య ఆమె. ఆయన చనిపోయిన ఎన్నో ఒక ఇరవై ముప్పై ఏళ్ళు బ్రతికింది ఆమె. తొంభై తొంభై ఐదేళ్ల వయసులో ఆమె చనిపోయింది. ఆమె ఆమె వండుకొని తినేది. మధ్యాహ్నం అన్నం వండుకునేది, పొద్దున ఏదన్నా టిఫిన్ చేసుకుంటే అదే రాత్రి పుంచి పెట్టుకునేది, రాత్రికి అది తినేది. అప్పట్లో నేను స్కూల్కి పోయే వయసు అంటే ఎన్నేళ్ల క్రితం అండి. ఆ టైంలో ఆమె అప్పుడు ఓవెన్లు ఫ్రిడ్జ్లు అవన్నీ ఏం లేవు. అప్పటికప్పుడే వండుకోవాలా తినాలా, లేదా వండింది అక్కడ పెట్టుకొని మళ్ళీ తినాలి అంతేగాని, లేదా పొయ్యి మీద పెట్టుకొని మళ్ళీ వేడి చేసుకోవాలి. ఇక గ్యాస్ పొయ్యిలంటే అప్పుడప్పుడే వచ్చేయాలండి, మేము పిల్లలు అప్పుడే వచ్చున్నాయి కాబట్టి ఉన్నాయి. వాళ్ళు కూడాను అన్నేళ్ళు బ్రతికారు అంటే వాళ్ళ సొంత తిండితోటి ఇప్పటికీ ఉన్నారండి. చిన్న వయసులో అరవై ఐదు డెబ్బై ఏళ్ళకే చనిపోయిన వాళ్ళు ఉండరు. ఎనభై ఏళ్ళు అయినా నాకు తెలిసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళే సొంతంగా ఒంటరిగా వండుకొని తినేవాళ్ళు ఉన్నారు. కాబట్టి ఏ రోజుకి ఎలా జరిగిపోవాలో జీవితము, మనసు సంతోషంగా ఉన్నంత కాలం ఆయుష్ పెరుగుతూనే ఉంటుంది అని నా ఉద్దేశం. అందుకని మనం అయ్యో వాళ్ళు చూడలేదే, వీళ్ళు చూడలేదే, నాకు చివరి దశలో ఎవరు దిక్కు అని ఆలోచించుకుంటూ ఉంటే ఈ ఆలోచనలతోటి జీవితం అంతా అయిపోద్దని నేను అనుకుంటూ ఎప్పుడు మనం ధైర్యంగానే ఉండాలి అని ఈ విషయం చెబుతున్నాను. మన యూట్యూబ్ ఎంత మహాసముద్రం అన్నామో మన జీవితం కూడా ఒక మహాసముద్రమే. దాన్ని ఎంతవరకు ఓపిక ఉంటే అంతవరకు ఈదుతూనే ఉండాలి మనం. చిన్నవాళ్ళమైనా పెద్దవాళ్ళమైనా ఎంత వయసు వచ్చినా కూడాను ఈ సంసారం అనే జీవితంలో ఈదుతూ ఉండాలి. కాబట్టి నేను ఈ చెప్పిన ఈ స్టోరీలోని నీతి బాగుందా లేదా, లేదమ్మా ఇట్లుండాలి అని అంటే నాకు ఒక కామెంట్ పెట్టండి, మీరు ఒక లైక్ కూడా చేయండి. ఇంకొక స్టోరీతోటి మళ్ళీ మీ ముందుకు వస్తాను.